Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చింది తెల్ల జుట్టు నల్లబడడానికి, హెయిర్ బ్లాక్ కావడానికి కోసం. క్రమం క్రమంగా మీరు ఇది కొద్ది రోజులు వాడుతూ ఉంటే మొదట బ్రౌన్ కలర్కి వచ్చి క్రమంగా కలర్ చేంజెస్ వస్తాయి. కానీ మీరు పెట్టగానే ఒకటే రోజు అలా చేంజెస్ రావండి. ఇలా ఇది ప్యాక్ మీరు వారానికి ఒక 2 సార్లు పెడతారండి. వీక్లీ ట్వైస్ పెట్టండి. వారానికి ఒకసారి కానీ 2 టైమ్స్ కానీ మీకు పెట్టండి. కావాల్సినవి తెల్ల జుట్టు నల్లబడడానికి కావాల్సిన వస్తువులు: నల్ల నువ్వులు వచ్చి 1 చెంచా, కలంజీ వచ్చి 1 చెంచా. కలంజీ అంటే ఆయుర్వేదిక్ షాపుల్లో అడగండి, ఇది దొరుకుతుంది. ఉసిరి పొడి వచ్చి 1 చెంచా, గుంటగలగరాకు పొడి 1 చెంచా, కరివేపాకు పొడి, ఎండిన కరివేపాకు పొడి 1 చెంచా. కరివేపాకు పొడి, గుంటగలగరాకు, ఉసిరి పొడి, ఆమ్లా పౌడరు, కలంజీ పౌడరు, నల్ల నువ్వులు, ఇవన్నీ కలిపి పెరుగు తీసుకొని పెరుగులో బాగా పేస్ట్ లాగా చేసి ముందు కొద్దిసేపు ఒక ఐరన్ కడాయి తీసుకొని దాంట్లో నానబెట్టండి. 1 అవర్ వరకు మీరు మొత్తం కలిపి ఫేస్ చేసేసి నానబెట్టండి. బాగా మిక్స్ అవుతుంది, నానుతుంది. తర్వాత జుట్టుకు బాగా శుభ్రంగా దువ్వేసుకొని తర్వాత హెయిర్కి అప్లై చేయండి. ఓకే, ఆయిల్ లాంటివి ఏమి ఉండకూడదు. ఆయిల్ ఏమైనా ఉంటే పట్టుకోదు సరిగా. ఓకే, తర్వాత జుట్టుకు బాగా కుదుళ్ళకు అప్లై చేసేసి బాగా హ్యాండ్ గ్లౌస్ వేసుకోండి, ఎందుకంటే చేతులు నల్లగా అయిపోతాయి. హ్యాండ్ గ్లౌస్ వేసుకొని బాగా మొత్తం అంతా కుదుళ్ళకంతా కూడా బాగా అప్లై చేసేసి దాన్ని జుట్టు ముడివేసి షవర్ క్యాప్ పెట్టుకోండి. ఇది 20 మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు నార్మల్ వాటర్తో స్నానం చేసేయండి. ఈ పొడి జుట్టును బట్టి చూసుకోండి. నేను చెప్పినది ఒక్కో చెంచా చెప్పాను కదా, మీ హెయిర్ ఎక్కువ ఉంది సరిపోలేదంటే ఒకరోజు అప్లై పెట్టారంటే డబుల్ చేసుకోండి, దాన్ని పెంచుకోండి, చూసుకోండి జుట్టును బట్టి. ఇలా పెంచుకుంటూ క్రమంగా మీరు వాడుతూ ఉండండి. మీకు జుట్టు గ్రోత్ అవుతుంది, జుట్టు పెరుగుతుంది, జుట్టు కూడా క్రమంగా బ్లాక్ కూడా అవుతుంది. దీని గురించి ఇంకా జుట్టు బ్లాక్ కావడానికి కూడా చాలా వీడియోస్ నేను చేసి ఉన్నాను. వాటిల్లో కూడా మీరు చూడండి, హెయిర్ రిలేటెడ్ వాటిల్లో కూడా కనుక్కొని వాడుకోండి. ఓకేనా? అలాగే ప్రతిరోజు ఒక నువ్వుల లడ్డు కూడా తినండి. హెయిర్కు మనకు కాల్షియం అనమాట, నువ్వుల్లో ఎక్కువ ఉంటుంది. నువ్వులు కాల్షియం అండ్ ఫాస్ఫరస్ రెండు కాంబినేషన్ ఉంటాయి. నువ్వుల లడ్డు రోజు తినేది వల్ల జుట్టుకు బలంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా తినండి. రాగి జావ లాంటిది కూడా, రాగి కూడా వాడండి. రాగిలో కూడా కాల్షియం బాగుంటుంది. ఇవి చేసుకొని లాభం పొంది మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేస్తారని సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.